ఓ ఏమ్మా, పని కట్టిపెట్టేశారా?
అయిపోయిందండి.
ఏంటి ఏం చేశారు వాళ్ళ పని?
కాడ పీకామండి.
కాడ ఏం కాడది?
అవుతాడండి.
ఆవిడ కాడ తీసారా? ఎంతమంది, నలుగురు వచ్చారా మీరు?
నలుగురు వచ్చాము.
ఏ ఊరమ్మా మీది?
మహదేపురం అండి.
మహదేపురమా?
అవునండి.
ఇప్పుడు టైం ఎంత? 1 గంటకు లెగిస్తారా?
1 గంట అండి. అవునండి.
భోజనం చేస్తారు 11ంటికి చేస్తారా 10ంటికా? సారీ, ఉదయం పూట ఎన్నింటికి వస్తున్నారు?
11ంటికండి. 8
8 గంటలకు వస్తారు.
8ంటికి వస్తామండి.
ఎంతమంది అమ్మా మీరు? నలుగురా?
నలుగురు అండి.
ఇంకా మధ్యాహ్నం ఇంకో పనికి వెళ్తారా? ఇంకా ఇంకెక్కడికి వెళ్తారా?
పని ఉంటే వెళ్తామండి, లేదంటే లేదు.
మధ్యాహ్నం కూడా వెళ్తారు. మరి ఇప్పుడు దాకా చేశారు, ఇంకా ఏం చేస్తారు పని?
వెళ్తామండి, వెళ్ళకపోతే మాకు ఎలా గడుతుందండి?
మరి అలాగండి, గడవదుగా.
వెళ్తామండి.
వెళ్ళకపోతే గడవదా?
అవునండి,
అదేలే, కష్టపడాలా, తప్పే ఉంది కానీ.
కష్టపడాలి కదండి.
కాకపోతే ఏంటంటే మీకు విశ్రాంతి అనేది ఉండదు కదా, ఇంకా అలా అదే సాయంత్రం వరకు పని చేయాలంటే కష్టం కదా, అదే చెప్తున్నా.
ఉండదండి, అవునండి.
ఓకేనమ్మా, అయితే బయలుదేరి వెళ్ళరండి. అమ్మా మీకు కూలి ఎంత ఇస్తున్నారమ్మా?
300 అండి.
కలుపు తీతకి 300. ఏ పనైనా 300ఏనా?
ఏ పని అయినా 300
ఏ పనైనా ఆడవాళ్ళకైతే 300. ఇప్పుడు మరి మధ్యాహ్నం చూస్తానంటున్నారు కదా, పూట పనికి ఎంత ఇస్తారు?
పూట పనికి వస్తే అందులో సగం ఇస్తారు.
అందులో సగం అండి.
అందులో సగం ఇస్తారు. ఓకే. అవసరం అయితే ఎవరన్నా అడిగితే అత్యవసరం అయితే వెళ్తారు, లేకపోతే ఉన్న అడిగి మీరే వెళ్తారా, వాళ్ళు అడిగితే వెళ్తారా?
అలా అడిగినా వెళ్తామండి, ఏదైనా పని ఉంటే మేమైనా వెళ్తాం రమ్మంటే.
ఖాళీగా అయితే కూర్చోరు.
ఉండమండి.
ఓకే, సరే. నాకు చూస్తారు కదండి, ఈ కూలీ వ్యవసాయ కార్మికులు అయితే కష్టపడి మనస్తత్వం ఉండటం వల్ల వీళ్ళు ఖాళీగా ఉండటానికి అయితే ఇష్టపడతలేదండి.
అవునండి.
మధ్యాహ్నం ఎవరన్నా పిలిచినా కానీ వెళ్ళి ఒక పూట పనైనా చేసి అలాగా కుటుంబాన్ని నిర్వహణలో మా పాత్ర ఉంటుందని చెప్తున్నారండి. ఓకే అండి, బాయ్ అండి.